హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, సో అక్టోబర్ నెలలో ఏపీ ఆంధ్రప్రదేశ్లో సో అక్టోబర్ నెలలో అమలయ్యేటువంటి మూడు పథకాల గురించి అయితే సో చెప్పబోతుంది అనమాట. సో ఈ యొక్క మూడు పథకాలకు మన ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అంటే ఈ యొక్క మూడు పథకాలు అనేవి ఈ యొక్క నెలలో సో కంప్లీట్ అయితే చే చేస్తారని చెప్పేసి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో దీని గురించి మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. లైక్ చేయడం మీరు లైక్ చేయడం వల్ల సో పది మందికి అయితే వీడియో అనేది యూజ్ అయితే అవ్వడం జరుగుతుంది. అలాగే ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకుని నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రీగా వెంటనే చెక్ చేసుకోవచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము కొత్తగా మూడు కొత్త పథకాలను అయితే ఈ యొక్క అక్టోబర్ నెలలో అయితే సో విడుదల చేయబోతుందన్నమాట. ఈ పథకాల ద్వారా మహిళలకు, రైతులకు, అదేవిధంగా మగవారికి సంబంధించి కూడా ఉన్నాయన్నమాట. ఈ యొక్క మూడు పథకాలకు సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్, సో మొత్తం ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ యొక్క వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఏ ఏ తేదీలో ఈ యొక్క పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు అనే దాని మీద కూడా నేను చెప్ ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్లో అయితే సో పోస్ట్ చేస్తూ ఉంటాను. సో మీరు మిస్ చేసుకోకుండా ఆ యొక్క అప్డేట్స్ని అయితే పొందాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి అక్టోబర్ నాలుగవ తేదీన ఆటో డ్రైవర్ సేవ అనే పథకం అనేది లాంచ్ కాబోతుందన్నమాట. ఆ ఈ పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో, ట్యాక్సీ, మ్యాక్సీ అలాగే క్యాబ్ డ్రైవర్లకు సంబంధించి సొంత యజమానులకైతే ప్రభుత్వం పదిహేను వేల రూపాయలనైతే సో అందించే కార్యక్రమం అనేది మొదలు పెట్టబోతుంది అనమాట. ఈ పథకం పేరు వచ్చేసి ఆటో డ్రైవర్ సేవ అనమాట. సో గతంలో వాహనమిత్ర పథకం అయితే ఉండేది. సో దాన్ని రిఫరెన్స్ కానీ ఈ యొక్క ఆటో డ్రైవర్ సేవ అనే పథకం పథకం అనేది రావడం జరుగుతుందన్నమాట. అయితే అప్పట్లో ప పదివేల రూపాయలు అయితే ఇచ్చేసే ఇచ్చేవాళ్ళు అనమాట, ఇచ్చారు. సో ఇప్పుడు వచ్చేసి పదిహేను పదిహేను వేల రూపాయలు అయితే అందించబోతున్నారనమాట. సో అక్టోబర్ నాలుగవ తేదీన ఈ పథకం అనేది లాంచ్ కాబోతుందన్నమాట. ఈ పథకానికి సంబంధించినటువంటి లబ్ధిదారుల లిస్ట్ గ్రామ వార్డు సచివాలయంలో అనేది ఉందన్నమాట. సో ఒకసారి మీరు చెక్అవుట్ అయితే చేసుకోవచ్చు. లేదా ఎన్బిఎం పోర్టల్లో మీ మీ యొక్క మొబైల్లోనే మీరు సో మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. అందులో ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే మీరు ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్టయితే మీరు మీరు వచ్చేసి గ్రామ వార్డు సచివాలయానికి అయితే వెళ్ళండి. ఎలిజిబుల్ అక్కడ వచ్చేసి ఎలిజిబుల్ లిస్ట్ అయితే ఉంటుంది. సో అందులో మీ పేరు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఎలిజిబుల్ లిస్ట్లో మీ పేరు ఉంటే సరిపోదు, మీరు తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఎన్పిసి అనేది ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని యాక్టివ్గా యాక్టివ్ చేసుకుని ఉండాలన్నమాట. లేకపోతే ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు మీ యొక్క ఖాతాల్లోకి అయితే జమ కావు.
సో అలానే అక్కడ అనర్హులకు సంబంధించి కూడా గ్రీవెన్స్ తీసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఒకసారి గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి డిజిటల్ అసిస్టెంట్ సో ఒకసారి గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి డిజిటల్ అసిస్టెంట్ గారిని అయితే కలవండి. వారి యొక్క ఆధ్వర్యంలో మీరు ఫిర్యాదులు కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అక్టోబర్ నాలుగో తేదీన మనకు ఆటో డ్రైవర్ సేవ అనే పథకం అనేది మగవారికి సంబంధించి అయితే రావడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ మగవారికి కాదండి, సో లేడీస్ పేరు మీద కూడా మీరు డ్రైవర్గా ఉండి మీ యొక్క ఆర్సీ కనుక ఉన్న ఉండినట్లయితే అదేవిధంగా డ్రైవింగ్ కాబట్టి ఆటో డ్రైవర్ సేవ అనే పథకం ద్వారా అక్టోబర్ నాలుగవ తేదీన అయితే రావడం జరుగుతుందన్నమాట. ఇకపోతే మహిళలకు సంబంధించి రెండు కొత్త పథకాలు అయితే ప్రభుత్వం ఈ నెలలోనే స్టార్ట్ చేయబోతుందన్నమాట. సో ఆ రెండు పథకాలు వచ్చేసి ఒకటి ఒకటి వచ్చేసి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకము, ఇంకొకటి వచ్చేసి ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం అనమాట. అయితే వీటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయంటే ఈ రెండు పథకాలకు సో ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి మహిళలు మాత్రమే ఎలిజిబుల్ అనమాట. అంటే వారు మాత్రమే అర్హులు. సో ఇక్కడ వచ్చేసి ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోవాలి. ప్రస్తుతానికైతే అప్లికేషన్స్ అనేవి జరగడం లేదు. కాకపోతే ఈ పథకాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుందన్నమాట. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అనేది డ్వాక్రా మహిళలకు గనక పిల్లలు గనక ఉండినట్లయితే వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళల్లో ఏదైనా కాలేజీల్లో చదువుతూ ఉన్నట్లయితే ఉన్నట్లయితే వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళల్లో ప్రైవేట్గా సో ఫీజుల కొరకు మీరు లోన్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. సో మీకు పదివేల రూపాయల నుండి లక్ష రూపాయల వరకు సో మీకు లోన్ అనేది పర్సనల్గా లోన్ అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. సో పావులా వడ్డీకే లోన్ అనేది ఇస్తారనమాట మన గవర్నమెంట్. సో మీకు మీరు వచ్చేసి ఈ యొక్క డబ్బుల్ని నలభై ఎనిమిది వాయిదాల్లో అయితే మీరు కంప్లీట్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ యొక్క రుణం అనేది చెల్లించుకుంటే సరిపోతుందన్నమాట. కేవలం మీరు అప్లై చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే ఈ యొక్క వివరాలను చెక్ చేసి మీకు నిజంగా మీరు ఈ పథకానికి అర్హులా అయినట్టు మీరు కనుక ఈ యొక్క పథకానికి అర్హులైనట్టయితే సో మీకు డబ్బులు అనేవి నలభై ఎనిమిది గంటల్లో మీ యొక్క బ్యాంక్ ఖాతాకు జమ చేస్తామని చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. సో అలానే ఈ తరహాలో డ్వాక్రా మహిళలకు గనక ఆడబిడ్డలు గనక ఉండినట్లయితే సో వారి పెళ్లి వారు వచ్చేసి వాళ్ళు పెళ్లి చేయాలనుకుంటున్నట్లయితే ఆ యొక్క పెళ్లి ఖర్చులకు సంబంధించి సో లోన్ అనేది కూడా ఇస్తారనమాట. సో మీరు లోన్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క లోన్కి కూడా పదివేల నుండి లక్ష రూపాయల వరకు లోన్ అనేది మన గవర్నమెంట్ అయితే ఇస్తుందన్నమాట. అది కూడా సేమ్ పావుల వడ్డీకే రుణం అనేది ఇస్తారనమాట. సో ఈ లోన్కి సంబంధించి కూడా నలభై ఎనిమిది వాయిదాల్లోనే మీరు ఈ యొక్క డబ్బులను అనేది చెల్లించుకోవచ్చు. ఈ రెండు పథకాలకు సంబంధించి ప్రతి సంవత్సరం కూడా వెయ్యి నుండి రెండు వేల కోట్ల వరకు సో ఖర్చు చేస్తామని చెప్పేసి చెప్తున్నారనమాట. అలానే ఇక్కడ ఎవరైతే డ్వాక్రా మహిళలు ఈ లోన్ అనేది తీసుకుంటున్నారో సో వారికి సంబంధించి కూడా ఇక్కడ రుణమాఫీ అనేది ఉంటుందన్నమాట. సో అది కూడా ఆ మహిళ ఆ యొక్క తీసుకున్న మహిళ చనిపోయినట్లయితే, ప్రమాదవశాత్తు చనిపోయినట్లయితే అక్కడ లోన్ అనేది రుణమాఫీ చేస్తామని చెప్పేసి సో ఉందన్నమాట. సో చెప్తున్నారన్నమాట. సో ఈ పథకం కూడా, ఈ రెండు పథకాలు కూడా ఈ నెలలోనే స్టార్ట్ అయితే కాబోతున్నాయి అన్నమాట. ముఖ్యంగా డ్వాక్రా మహిళలు గనక చూస్తున్న చూ చూసుకున్నట్లయితే ఈ నెలలోనే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ అనేవి జరిగే అవకాశం అయితే ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి రైతులకు సంబంధించి. సో రై రైతులకు సంబంధించి అంటే అన్నదాత సుఖీభవ పథకం సెకండ్ పేమెంట్ అనేది అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన విడుదలయ్యేందుకు అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకంటే పిఎం కిసాన్ నిధులు అనేవి ఈ రోజున విడుదల చేసే అవకాశం అయితే ఉందని సమాచారం అయితే ఉందన్నమాట. అదే రోజున విడుదల చేసినట్లయితే పిఎం కిసాన్ నిధులు అలాగే ఈ యొక్క అన్నదాత సుఖీభవకు సంబంధించిన సంబంధించినటువంటి రెండవ విడత పేమెంట్ అనేది ప్రభుత్వం విడుదల చేసేందుకు సిద్ధమవుతుందన్నమాట. అయితే ఈ రెండవ ఈ రెండు విడతలకు సంబంధించి కౌలు రైతులకు కూడా అవకాశం అనేది ఇస్తామని చెప్తున్నారు. సో కౌలు రైతులకు బెనిఫిట్ ఏంటంటే మీకు మీరు వచ్చేసి ఈ పథకానికి ఎలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే మీకు ఒకేసారి రెండు విడతల సాయం అనేది అందించడం అయితే జరుగుతుందన్నమాట. సో పదివేల రూపాయలు మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి అయితే జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. సో అయితే రిమైనింగ్ కొంతమంది రైతులకు వచ్చేసి ఏడు వేలు అయితే పడతాయి అన్నమాట. అది ఎవరికి పడతాయి అంటే సొంత భూమి కలిగినటువంటి రైతులు ఎవరైతే ఉంటారో, సో పిఎం కిసాన్ లబ్ధి అనేది పొంద పొందుతున్నటువంటి రైతులు ఉంటారో, సో వాళ్లకు పిఎం కిసాన్ ద్వారా రెండు వేల రూపాయలు, మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఐదు వేల రూపాయలు అయితే అందుకోవడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇలా కొంతమంది రైతులకు ఏడు వేల రూపాయలు, కౌలు రైతులకు వచ్చేసి కౌలు రైతులకు మాత్రం పదివేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. అయితే కౌలు రైతులకు ఈ పదివేల రూపాయలు పొందాలంటే ఖచ్చితంగా మీ దగ్గర సిసిఆర్సి కార్డ్స్ అనేవి ఉండాలన్నమాట. అంటే ఈ సిసిఆర్సి కార్డ్స్ అనేటువంటి ఏంటంటే మీరు మీరు కౌలుకు పంట తీసుకుంటూ సాగు చేస్తున్నారు అనే దానికి సంబంధించినటువంటి ఒక ప్రూఫ్ అనమాట, ప్రూఫ్ కార్డ్ అనమాట. సో ఈ కార్డు ఉంటేనే మీ యొక్క పథకానికి సంబంధించినటువంటి ఎల్ ఎలిజిబిలిటీ అయితే వస్తుంది. సో మీరు ఇంకా కూడా దరఖాస్తు చేసుకోకపోయినట్లయితే మీ గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి విఆర్ఓ గారిని అడగండి, లేదా అగ్రికల్చర్ అసిస్టెంట్ గారు ఉంటారు, సో వారినైనా అడగండి. ఈ పథకానికి సంబంధించినటువంటి అప్లికేషన్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అక్టోబర్ నెలలో ఈ మూడు కొత్త పథకాలను అయితే ప్రభుత్వం అయితే సో ప్రారంభించబోతుందన్నమాట. అయితే ఇందులో కొత్త పథకం వచ్చేసి ముఖ్యంగా ఆటో డ్రైవర్ సేవ అనే పథకము, మిగతా రెండు పథకాలు వచ్చేసి మహిళల కొరకు అనమాట. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి విద్యాలక్ష్మి పథకం, అలాగే ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం అనమాట. అలాగే మనకు నాలుగు నెలలకు ఒకసారి వచ్చేటువంటి పథకం అన్నదాత సుఖీభవ. సో అన్నదాత సుఖీభవ ఏంటంటే ఆల్రెడీ విడుదల చేసిన పథకమే, కాకపోతే రెండో విడత డబ్బుల సాయం అయితే అందించబోతున్నట్లు తెలుసు. సో ఇది వచ్చేసి ఇవాళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thanks for watching.